శాసించలేము. కానీ ఆ ప్రయాణం చూస్తుంటే మనకు ఒక గొప్ప ఆనందం కలుగుతూ ఉంటుంది. అటువంటి వృత్తి ఇది, అటువంటి ఒక గొప్ప అనుభూతినిచ్చేటువంటి సందర్భం. ఇవాళ రాష్ట్రంలో ఒక మార్పు అయితే మనం కళ్ళతో చూసినాం. మనం గతానికి ఇప్పటికీ ఒక మార్పు ఏంటంటే, ఒక కొత్త తరం, ఇదివరకు స్కూలు విద్య చూడనటువంటి తరం ఇవాళ స్కూళ్ళలోకి వస్తున్నది. అది అణగారినటువంటి వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల నుంచి కొత్త తరం అనేది స్కూల్కి వస్తున్నది. నేను శాంతాసిన్హా గారితో శంకరపల్లి మండలం విస్తృతంగా సర్వే చేసినాం. చాలా ఇళ్లలకు వెళ్ళి మీరు వెళ్తున్నారా స్కూల్కి, పిల్లల్ని పంపుతున్నారా అని అడిగినాం. చాలా చోట్ల కొత్త ఉత్సాహంతో మేము పంపుతున్నామని చెప్పిండ్రు. ఎందుకు పంపితే ఏమొస్తుంది అని, గౌరవం దొరుకుతుంది కదా అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అరే రాములు అని పిలిచినోన్ని రాములు గారు అని పిలవాలంటే చదివే, ఇంకొక మార్గం లేదు అని. కానీ నేను ఎన్ని వందల సార్లు చెప్పినాం, ఒక కొత్త నాకు అనుభవం ఏమైందంటే, ఇదంతా 90లో, 80 చివర 90 మా ఆరంభంలో ఒక స్త్రీని చదువుకున్న వాళ్ళకే ఉద్యోగాలు లేవు, నువ్వేం చేస్తావమ్మా అని అడిగిన, పిల్లల్ని ఎందుకు చదివిస్తున్నావు అని. నువ్వు అట్లా చెప్తావేంటి సార్, నాకు రెండు కళ్ళతో చూడలేని మూడో కన్ను అది విద్య అని చెప్పింది. నేను షాక్ అయినా. అంత గొప్పగా ఇంతవరకు ఏ విద్యావేత్త విద్యను నిర్వచించలే. నేను బస్ స్టాండ్కు పోతే బస్ బోర్డు చదవరాకపోతే ఎవరిని అడిగినా నవ్వి వెక్కిరించి వెళ్ళిన వాళ్ళే. అటువంటి వాళ్ళే నా మనవడు నా వెంట ఉండి బోర్డు చదివి ఆ బస్సు మన ఊరికి పోతుందా లేదా అని చెప్తే నాకెంత విముక్తి సార్, ఎంత గౌరవం నాకు అని ఆమె సమాధానం చెప్తే నాకప్పుడు చాలా గొప్పగా అనిపించింది. ఆ పాత్ర ఒకటి కొత్తగా మనం నిర్వహించవలసినటువంటి బాధ్యత ఏర్పడింది. ఒక కొత్త తరం వస్తున్నది స్కూళ్ళకు. ఈ తరాన్ని తీర్చిదిద్దే బాధ్యత మన మీద పడింది. ఇది మామూలు విషయం కాదు. అన్నీ నేర్చుకొని విపరీతంగా చదివి తల్లిదండ్రుల సహకారంతో విపరీతంగా తయారైపోయి ఉన్నటువంటి పిల్లలు కాదు. ఇప్పుడు మనం వాళ్ళని చేయబట్టుకొని ముందుకు తీసుకెళ్తున్నాం. మనం ఒక విద్యార్థిని మాత్రమే ముందుకు తీసుకెళ్ళటం లేదు, ఒక వర్గాన్ని, ఒక గ్రామాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. అది గొప్ప విషయం. ఆ పని మనం చేస్తున్నాం. మనం ఇవాళ గర్వపడవలసిన విషయం ఏంటంటే, ఒక తరాన్ని ముందుకు తీసుకుపోతున్నాం, ఒక సామాజిక మార్పుకు పునాది వేస్తున్నాం, మనం ఒక అద్భుతమైనటువంటి ఒక గొప్ప రాష్ట్రాన్ని మనం నిర్మిస్తున్నాం. అది ఇవాళ మనం చేస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. తరగతి గదిలోనే భవిష్యత్తు నిర్మాణం అవుతుంది అంటారు కదా, అది నిర్మాణం చేయటం అంటే ఇదే. అట్లాంటి ఒక గొప్ప భవిష్యత్తు నిర్మాణం కోసం మనం చేస్తున్నటువంటి కృషిని గుర్తు చేసుకోవటం టీచర్స్ డే సందర్భంగా జరుగుతుంది. ఆ అనుభవాలను గుర్తు చేసుకోవటం, వాటి ఆధారంగా మళ్ళీ ఇంకా కొంచెం భవిష్యత్తులో ఇంకా విద్యార్థులకు మెరుగైనటువంటి విద్య అందించడానికి కావలసిన తయారీ చేసుకోవటం, అది టీచర్స్ డే. అందుకని టీచర్స్ డే మన అనుభవాలకు పట్టం కడుతుంది, మన సేవకు గుర్తింపునిస్తుంది. ఒక పిల్లవాడికి నిచ్చెనేసి పైకి లేపుతుంటే, ఆయన పైకి ఎదుగుతుంటే చూసి ఆనందపడటానికి ఇది ఒక సందర్భం. చాలా అద్భుతమైనటువంటి సందర్భంలో మీరు, నేను, మనందరం ఇట్లా కలుసుకోవటం చాలా అద్భుతమైనటువంటి ఆనందం, అద్భుతమైనటువంటి సందర్భం. అట్లాంటి టీచర్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. తప్పనిసరిగా మన కృషిని గుర్తు చేసుకుందాం, మనం చేసిన పనిని గుర్తు చేసుకుందాం, మనం చేయవలసినటువంటి కర్తవ్యాలను నెత్తిన వేసుకొని బయలుదేరుదాం. ఆ ప్రయాణంలో నిజానికి రిటైర్మెంట్ అనేది కూడా ఉండదు, నిరంతరం కొనసాగేటువంటి బాధ్యత అది. ఆ బాధ్యతను నిర్వర్తిద్దామని, మనందరం కలిసి ఆ పనిని మరింత నిబద్ధతతో కొనసాగిద్దామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఒక గొప్ప భవిష్యత్తును నిర్మాణం చేసే కృషిలో నిమగ్నమైనటువంటి ఈ ఋషులందరికీ కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలతో సెలవు.
ఆచార్య కోదండరామ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ కూర రఘోత్తమ్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు.
నాకు విద్యాబుద్ధులు నేర్పి ఈ స్థానంలో ఉండి నిలబడడానికి కారణమైన గురువులందరికీ పాదాపాదాన నమస్కారాలు తెలియచేస్తూ, ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్రంలో ఉండే పాఠశాల విద్యను, కళాశాల విద్యను అన్ని రంగాల్లో అభివృద్ధిపరిచి పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులను సమాజానికి పనికొచ్చే పౌరులుగా తీర్చిదిద్దాలని ఒక సంకల్ప బలంతో ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి మాన్యులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి గౌరవనీయులు పెద్దల బాపు గారికి, వేదికలు అలంకరించినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ సార్ గారికి, మనందరికీ పెద్ద దిక్కు విద్యావేత్త గౌరవనీయులు పెద్దలు కేశవరావు గారికి, వేదికలు అలంకరించినటువంటి శాసన మండలి సభ్యులు గౌరవనీయులు పెద్దలు కోదండరామ్ గారికి, నర్సిరెడ్డి గారికి, ఏవిఎన్ రెడ్డి గారికి, మన రాష్ట్ర విద్యాశాఖ డైరెక్టర్ ఏవిఎన్ రెడ్డి గారికి, సారీ వెంకట నరసింహారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు లింబాద్రి గారికి, మేడం దేవసేన గారికి, అదేవిధంగా ఇతర పెద్దలందరికీ, మహమూద్ గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మాజీ శాసనమండలి సభ్యులు, వివిధ ఉపాధ్యాయ సంఘాల నేతలు, ఉపాధ్యాయులు, ప్రత్యేకించి ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈనాడు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలైన ప్రతి ఒక్కరికి, కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేస్తూ మీకందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. చాలా సంతోషం, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాల, ప్రభుత్వ కళాశాలలో ఇంకా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగని కుటుంబాల పిల్లలు మన బడిలో ఉన్నారు, మన కళాశాలల్లో ఉన్నారు. వారిని ఈ సమాజానికి పనికొచ్చే పౌరులుగా, ఆ కుటుంబాలకు పనికొచ్చే వ్యక్తులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యతలో ఉన్నటువంటి అత్యుత్తమైనటువంటి స్థానంలో ఉన్న మనం ఈ వృత్తిని ఒక అదృష్టంగా భావించి ఇంకా ఆ వెనుకబడి ఇంకా అన్నీ నోచుకున్నటువంటి ఏ కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సూచించినట్టు విద్య ద్వారానే సమసమాజం ఏర్పడుతుందని చెప్పి వారు ఏదైతే సూచన చేసినారో ఆ విద్యారంగాన్ని పటిష్టపరిచినట్టయితే మంచి సమాజం, మనం అనుకున్న తెలంగాణ, మనం అనుకున్న భారతదేశం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యాపరంగా అన్ని రకాలుగా మన వ్యవస్థను అభివృద్ధి పరచుకొని ఆ పిల్లలకు అవసరం ఉన్న పిల్లలు మన దగ్గర ఉన్నారు, వారిని దృష్టిలో పెట్టుకొని పాఠశాల విద్యను మరింతగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ఒక మంచి కార్యక్రమంగా, మంచి బాధ్యతగా మనకు వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ఏ వృత్తిలో ఉన్నా ఇంత సంతోషం మిగలదు. మనం ఉన్నా లేకున్నా మన గుర్తులు, మన ఛాయలు, మన మెమొరీ, మనకు చదువుకున్న, మన దగ్గర చదువుకున్న పిల్లలు మనల్ని ఎప్పటికీ గుర్తుంచుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక పవిత్రమైనటువంటి వృత్తి. అది మన అదృష్టంగా, మన అమ్మా నాన్నల కష్టఫలంగా, పుణ్యఫలంగా మనకు ఆ అవకాశం వచ్చింది. కాబట్టి దాన్ని ఉపయోగించుకొని ఈ పేద పిల్లలకు మరింతగా ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియచేస్తూ దానికి మరొకసారి మన బాధ్యతలను గుర్తించి వారికి మరొక మారు మన వృత్తికి పునరంకితమైదామని చెప్పి మంచి రోజున, ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున మనమందరం మన వృత్తులకు పునరంకితమై మంచి సమాజాన్ని ఏర్పడడానికి, విలువలుగా సమాజాన్ని పెంచడానికి మనమందరం ముందుండాలని చెప్పి కోరుకుంటూ ఈ మరొకసారి మీకు అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై టీచర్, జై టీచర్.
Thank you Raghotham Reddy గారు. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ డాక్టర్ మల్లు bhatti vikramarka గారు మాట్లాడతారు. గట్టిగా మనంతా చప్పట్లతో సార్ని స్వాగతిద్దాం. Welcome sir.
కార్యక్రమం కొనసాగుతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు రేపు కేంద్రం నుంచి ఖమ్మంలో జరిగినటువంటి ముంపును పరిశీలించడానికి కేంద్ర మంత్రివర్గం అదేవిధంగా బృందం వస్తూ ఉన్నది కాబట్టి వారు అక్కడికి వెళ్లాల్సిన దృష్ట్యా మరి ఈ సభను మీ అందరినీ కూడా ఉద్దేశించి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అనేక అంశాల గురించి మీ అందరు కూడా చెప్తూ మీ అందరికీ అభినందనలు చెప్పడానికి విచ్చేసి వారిని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని మాట్లాడాల్సిన విజ్ఞప్తి చేస్తాను.
మిత్రులు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, పెద్దలు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు శ్రీ కేశవరావు గారికి, శాసనమండలి సభ్యులు పెద్దలు ప్రొఫెసర్ కోదండరామ్ గారికి, అట్లాగే శాసనమండలి సభ్యులు రఘోత్తమ్ రెడ్డి గారికి, మరో శాసనమండలి సభ్యులు నర్సిరెడ్డి గారికి, మరో శాసనమండలి సభ్యులు ఏవిఎన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వ principal secretary education Shri Borra Venkatesham గారికి, ప్రొఫెసర్ లింబాద్రి గారికి, దేవసేన గారికి, శృతి ఓజా గారికి, నరసింహారెడ్డి గారికి, ప్రొఫెసర్ వెంకటేశం గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, ముఖ్యంగా నా ముందు కూర్చున్నటువంటి గురువులందరికీ, అట్లాగే ఈ గురు పూజోత్సవ సందర్భంగా గురువుల్ని గౌరవించుకోవటానికి ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర స్నేహితులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలి, నాగరికతతో ముందుకు పోవాలి అని అంటే తప్పనిసరిగా దానికి కావాల్సింది విద్య. ఆ విద్యను అందించడానికి కావాల్సింది గురువు. గురువు విజ్ఞానంతో పాటు సంస్కారాన్ని కూడా నేర్పి సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఆ సమాజాల్లో ఉన్నటువంటి మానవ వనరులను తయారు చేసి సమాజ మనుగడకి, అది కూడా మంచి సమాజ నిర్మాణానికి ఉపయోగపడేటట్టుగా పునాదులు వేసేదే గురువులు. గురువులు ఎంత గొప్పవాళ్ళైతే ఆ సమాజం అంత గొప్పగా ఉంటుంది. గురువులు ఎంత ఉన్నతంగా అభ్యుదయ భావాలతో ఉంటే ఆ సమాజం కూడా వారితో స్ఫూర్తి పొంది ప్రోగ్రెసివ్గా ఎదగటానికి కూడా ఉపయోగపడుతుంది. అదృష్టం కొద్దీ మన రాష్ట్రంలో మనకు అందుబాటులోకి వచ్చిన గురువులందరూ కూడా గొప్పవాళ్ళు, ప్రోగ్రెసివ్ ఆలోచన కలిగినటువంటి వాళ్ళు. అటువంటి గురువులు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నందుకు ఈ గురు పూజోత్సవ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున చాలా సంతోషపడతా ఉన్నాం, గర్విస్తూ ఉన్నాం కూడా. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఎప్పుడు ఏ విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా టీచింగ్ విధానంలో కానీ, లేకపోతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేసే క్రమంలో కానీ, ఎటువంటి విధానపరమైన నిర్ణయాలు తీసుకున్నా మనకి అందుబాటులో ఉన్నటువంటి ఉపాధ్యాయ వ్యవస్థ కానీ లేకపోతే గురువులు కానీ ఎప్పుడు కూడా సహకరించారే తప్ప దానికి ఎప్పుడు అడ్డు చెప్పడం కానీ అటువంటి కార్యకలాపాలు చేయొద్దని చెప్పడం కానీ జరగలేదు రాష్ట్ర చరిత్రలో. ఉదాహరణకి బహుశా నేను అనుకుంటూ ఉన్నాను, 2007 సంవత్సరం ప్రాంతంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో విద్యా బోధన విషయంలో తెలుగు భాష నుంచి ఆంగ్ల భాషలో కూడా చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు చాలామంది వ్యతిరేకించడానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గురువులంతా కూడా ఇది అవసరమే అని చెప్పి దాన్ని ప్రోత్సహించి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఈరోజు ఆంగ్ల భాషలో విద్యా బోధన చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలు ఈరోజు ప్రపంచంతో భాషలో ఏమాత్రం వెనకబడకుండా పోటీపడే స్థాయికి వస్తామన్నారంటే అది తప్పనిసరిగా మీ అందరి అభిమానం, ఆలోచన, గొప్ప మనసుకి తార్కాణం అని నేను భావిస్తా ఉన్నాను. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడు కూడా విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటమే కాకుండా గురువులకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చింది. ఎప్పుడు ఏ విధానపరమైన నిర్ణయాలు చేయాలన్నా కూడా సంఘాలతో మాట్లాడటం, సాధ్యమైనంత మేరకు గురువుల ఆలోచనల పరిగణలో తీసుకునే విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటూ వస్తూ వచ్చాం. అందుకోసం ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా ఆలోచన చేసింది కూడా గురువుల గురించే. అందుకే ఆలోచన చేసి అనాదిగా ఒక దశాబ్ద కాలం అనుకుంటా బహుశా ప్రమోషన్స్ లేకుండా ఉన్నటువంటి ఉపాధ్యాయులకి దాదాపు 30,000 మందికి ప్రమోషన్స్ ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వమే. అట్లాగే ట్రాన్స్ఫర్స్ లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి టీచర్స్కి దాదాపు ఒక 45,000 మంది టీచర్స్కి ట్రాన్స్ఫర్స్ చేసింది కూడా ఈ ప్రభుత్వమే. అంతేకాదు, ఈ విద్యా వ్యవస్థను ఇంకా ముందుకు తీసుకొని పోవాలన్నటువంటి ఆలోచనతో, గురువుల సంఖ్య తగ్గిపోతే ఇబ్బంది అన్నటువంటి ఆలోచనతో గురువుల రిక్రూట్మెంట్ కోసం డిఎస్సిని ఏర్పాటు చేసి ఒక దశాబ్ద కాలం రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక దశాబ్ద కాలం డిఎస్సి జరగకపోతే ఈ ప్రభుత్వం రాగానే డిఎస్సి ఏర్పాటు చేసి దాదాపు 11,062 మంది టీచర్స్ కోసం డిఎస్సిని ప్రకటించి పరీక్షలు నిర్వహించి ఇంకొక వారం రోజుల్లో రిజల్ట్స్ కూడా వచ్చేటువంటి ప్రక్రియకి ఈ ప్రభుత్వం తావిచ్చింది. ఇంకొక 6,000 పైబడి డిఎస్సి సంబంధించి చేయటానికి భవిష్యత్తులో కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. అంతేకాదు, మన సమాజం ఇంకా ముందుకు పోవాలంటే ప్రపంచంతో పోటీ పడేటట్టుగా విద్యా విధానంలో మార్పు రావాలి, కావలసినటువంటి ఫెసిలిటీస్ కూడా మనం అందించాలనేటువంటి ఆలోచనతోనే యావత్ రాష్ట్ర మంత్రిమండలి మొత్తం ఆలోచన చేసి ఈరోజు ఒక విధానపరమైనటువంటి నిర్ణయాన్ని తీసుకొని ఆ పాఠశాల సంబంధించినటువంటి అక్కడ వసతులు కల్పించడం కోసం అమ్మ ఆదర్శ పాఠశాలని ఏర్పాటు చేసి మహిళా సంఘాలకు బాధ్యతలు అప్పచెప్పి దాదాపు 667 కోట్ల రూపాయల్ని ఈ పాఠశాల కోసం వెచ్చించే కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాం. అట్లాగే ఈనాటి వరకు కూడా ఆ ప్రభుత్వ పాఠశాలలో ఆ పాఠశాల పారిశుద్ధ్యానికి సంబంధించి ఎటువంటి స్వీపర్స్ని నియమించడం కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి జీతభత్యాలు ఇచ్చే ప్రక్రియ లేకుండా ఉండటం వల్ల పాఠాలు చెప్పేటువంటి గురువులే ఆ పాఠశాలను ఊడ్చుకోవాల్సిన పరిస్థితులు కూడా గమనించి ఈ ప్రభుత్వం దాదాపు 136 కోట్ల రూపాయలతో శానిటేషన్ వర్క్స్ని ఈ ప్రభుత్వ పాఠశాలన్నిటికీ ఇవ్వాలని చెప్పి నిధులు కేటాయించి ఈ సంవత్సరమే ఈ ఫైనాన్షియల్ ఇయర్లోనే నిర్ణయం తీసుకొని డబ్బులు రిలీజ్ చేయటం కూడా జరిగింది. అంటే విద్యా వ్యాప్తి పైన అట్లాగే గురువుల బాధ్యత పైన కూడా ఈ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోతా ఉంది. స్నేహితులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ రాష్ట్రం, ఈ సమాజం మనది. ఈ సమాజ మనుగడకు కానీ పునాదులు వేయాల్సింది కానీ కేవలం గురువులు మాత్రమే. అది కేవలం విద్యతో ఒక్కటే కాదు, విద్యతో పాటు ఈ సమాజంలో ఉండాల్సినటువంటి ఒక విధానపరమైన నిర్ణయాలు, మంచి అలవాట్లని, సంస్కారాన్ని, విద్యాబుద్ధులతో పాటు వీటన్నిటిని నేర్పి మనం సమాజంలోకి పంపించగలిగితే ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల్ని, అడ్డంకులను కూడా ఎదుర్కొని మనం నేర్పి పంపించినటువంటి మానవ వనరులు ఈ సమాజానికి పెద్ద ఎత్తున తోడ్పడతాయి. కాబట్టి ఈ గురువులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఇంతకాలం మీరు ఎలా చేసుకుంటూ వచ్చారో భవిష్యత్తులో కూడా అదే స్థాయిలో అదే రీతిలో చేయాలని చెప్పి మీరు చేస్తారని, ఆ చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు అనివార్య కారణాల వల్ల ఈ రాష్ట్రంలో వరదలు, రకరకాల ఇబ్బందులు ఏర్పడటం వల్ల వాటికి సంబంధించినటువంటి పర్యవేక్షణ కార్యక్రమంలో ఉండటం వల్ల నాకు ప్రత్యేకంగా చెప్పి మరీ, నాకు పొన్నం ప్రభాకర్ గారికి చెప్పి మరీ పంపించారు మీ అందరికీ విజ్ఞప్తి చేయమని. నేను మీ అందరికీ ఒక మాట ఇస్తా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఎప్పుడు ఏ సమస్య వచ్చినా గురువులు సంబంధించి ఆ సమస్యలు పరిష్కరించడానికి, చర్చించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
మీ ఆలోచనలు తీసుకొని ముందుకు పోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సమాజ నిర్మాణంలో ఈ మానవుల్ని ప్రపంచవ్యాప్తంగా పోటీ పడేటట్టు చేసేటువంటి ప్రక్రియలో మేము కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటున్నాం. వాటికి కూడా మీ అందరూ సహకరించవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఉదాహరణకి మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు యూనివర్సిటీస్లో చెప్పే సిలబస్కి పారిశ్రామికీకరణ జరుగుతున్నటువంటి గ్లోబలైజేషన్లో పనికొచ్చేటువంటి ఇండస్ట్రీకి పొంతనే లేకుండా పోతా ఉంది. పరిశ్రమలో పనికొచ్చేటువంటి అవసరాలకి మన యూనివర్సిటీలో చెప్పేటువంటి సిలబస్ సక్రమంగా అందుబాటులో లేపబట్టి ఆ పరిశ్రమలో పనికొచ్చేటువంటి మానవ వనరులు అందుబాటులో లేక పరిశ్రమలు కూడా ఒక వెనకడుగు వేస్తూ ఉన్నాయి. అటువంటి పరిశ్రమలకి పనికొచ్చేటువంటి విద్యాబుద్ధులతో కూడినటువంటి సిలబస్ని తయారు చేసి ఆ స్కిల్స్ అన్నీ నేర్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక స్కిల్ యూనివర్సిటీని ఈరోజు రాష్ట్రంలో ప్రారంభించిందని చెప్పడానికి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున సంతోషిస్తున్నాను, గర్విస్తూ ఉన్నాను కూడా. దీంట్లో సర్టిఫికేట్ కోర్సుతో పాటు డిగ్రీ కోర్సుతో పాటు ఆయా సిలబస్ని నిర్ణయించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు పారిశ్రామికవేత్తలతో కూడినటువంటి ఒక సమన్వయ సంఘాన్ని, బాధ్యతను కూడా వాళ్ళకి అందులో ఒప్పజెప్పి ఆ సిలబస్ని అక్కడ ఇంక్లూడ్ చేసి ఆ సిలబస్ ద్వారా పాఠాలు నేర్పించిన తర్వాత నేరుగా వాళ్ళందరినీ రిక్రూట్మెంట్ చేసుకునే విధంగా ఈ స్కిల్ యూనివర్సిటీని తయారు చేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఉన్నటువంటి 63 ఐటీఐ సెంటర్స్ని పాత రోజుల్లో అప్పుడు పనికొచ్చేటువంటి విధంగా ఉన్నటువంటి మిషనరీతో కూడుకున్నటువంటి ఆ ఐటీఐ సెంటర్లు ప్రస్తుత ఇండస్ట్రీకి పనికిరాపోవటం వల్ల మూలబడినటువంటి ఐటీఐలన్నింటినీ కూడా తిరిగి అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా ఈరోజు పరిశ్రమలో పనికొచ్చేటువంటి మిషనరీ మొత్తాన్ని అక్కడ పెట్టి ఆ మిషనరీ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇండస్ట్రీకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టుగా 63 ఐటీఐ సెంటర్స్ని అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి ముందుకు పోతూ ఉంది. అట్లాగే 10 సంవత్సరాలు నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీస్ కానీ మిగతా యూనివర్సిటీస్ కానీ అక్కడ ఉన్నటువంటి గురువుల్ని, లేకపోతే వైస్ ఛాన్సలర్స్ని, లేకపోతే అక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఎప్పుడు కూడా జీతాలు తప్ప ఆ వ్యవస్థలు బాగుపడటానికి రూపాయి కూడా ఇవ్వకుండా 10 సంవత్సరాలు వదిలేసినటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు. ఈ సంవత్సరం కేవలం అంటే ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా కేవలం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టడం కోసం యూనివర్సిటీకి ప్రత్యేకంగా 300 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం బడ్జెట్లో కేటాయించి అందులో ఉస్మానియా యూనివర్సిటీస్కి 100 కోట్లు కూడా కేటాయించాం. అట్లాగే మిత్రులారా, మీ అందరికి కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి బుర్రా వెంకటేశం గారు ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా అనేక సందర్భాల్లో మేము రివ్యూ చేసినప్పుడు నేను, పొన్నం ప్రభాకర్ గారు, లేకపోతే ముఖ్యమంత్రి గారు, లేకపోతే ఇతర మంత్రిమండళ్ళు రివ్యూ చేసినప్పుడల్లా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి విద్యా వ్యవస్థలో విద్యుత్ శక్తి సంబంధించినటువంటి సమస్య అత్యంత ఇబ్బంది పడతా ఉంది. కొన్ని చోట్ల బిల్లులు కట్టలేకపోతున్నాం, డిస్కనెక్ట్ చేస్తూ ఉన్నారు, డ్రింకింగ్ వాటర్ ఉండకుండా పోతూ ఉంది, లేకపోతే రన్నింగ్ వాటర్ లేకుండా పోతూ ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు ఈ మంత్రిమండలి అందరూ కూర్చొని ఆలోచన చేసింది, అసలు మన బిడ్డల్నే కదా మనం చదివిచ్చేది, ఆ చదివిచ్చే సెంటర్స్లో కరెంటు సంబంధించిన వాళ్ళు బిల్లులు కట్టలేనటువంటి పరిస్థితిలో ఉంటే అది రాష్ట్ర ప్రభుత్వమే భరించి బిల్లులు కడదాం, దానికి కావాల్సిన నిర్ణయం తీసుకుందాం అని చెప్పి ప్రత్యేకంగా నిర్ణయం తీసుకొని ఈరోజు ఇక్కడికి వచ్చేటప్పుడే ఈరోజే ఒక జీవోని కూడా ఇష్యూ చేసి ఇక్కడ విద్యుత్ శాఖ మంత్రిగా జీవోని కూడా ఇష్యూ చేసి తీసుకొని వచ్చాను నేను. దీనికి సంబంధించిన GO, government after careful examination have decided to provide free power supply to the government educational institutions in the Telangana state to impart quality education. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలన్నిటికి కూడా అన్ని వ్యవస్థల ఇన్స్టిట్యూషన్స్కి ఈరోజు ఫ్రీగా ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాం. వీటికి సంబంధించి దాదాపు 27,862 ఇన్స్టిట్యూషన్స్ ఈ రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి మొదలు పెడితే అప్ టు రెసిడెన్షియల్ స్కూల్స్ వరకు అన్నిటిని కలుపుకుంటే 27,862 ఇన్స్టిట్యూషన్స్కి ఈరోజు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని జీవో ఇష్యూ చేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసి వచ్చిందని కూడా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, మిత్రులు, గురువులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కేశవరావు గారు ఒకప్పుడు టీచరే, వారు పెద్ద గురువు, మా అందరికి గురువే. అట్లాగే ప్రొఫెసర్ కోదండరామ్ గారు, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నిజాం కాలేజీలో వారు నాకు లెక్చరర్ కూడా. అట్లాగే చాలామంది గురువులు చాలామంది ఉన్నారు ఇక్కడ శాసన మండలి సభ్యులు కూడా. వారికి, మీకు, మీ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి నా హృదయపూర్వకమైనటువంటి గురు పూజోత్సవ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ పాత్ర ఈ రాష్ట్ర నిర్మాణానికి పెద్ద ఎత్తున, అది కూడా ప్రోగ్రెసివ్ స్టేట్గా ఈ రాష్ట్ర నిర్మాణానికి పెద్ద ఎత్తున ఉపయోగపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. నమస్కారం.
గౌరవ డిప్యూటీ సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఆచార్య కోదండరామ్ గారి పుట్టినరోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆచార్య కోదండరామ్ గారిని శాలువాతో పుష్పగుచ్చంతో అభినందించవలసిందిగా డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం. ఒక ఆచార్యుడి పుట్టినరోజు ఉపాధ్యాయ దినోత్సవం రోజు అంటే నిజంగా అది మనందరి.